హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మేము త్రిపురాంతకం వచ్చామండి శివాలయంకి. చూడండి ఇక్కడ ఎలా ఉందో ఏంటో అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడని వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో పూర్తి వీడియో చూడండి. మేము కూడా చాలా రోజులైందనమాట ఇక్కడికి రాక. ఇది కార్తీక మాసం నాలుగో సోమవారం వచ్చాము ఇక్కడికి. అయినా లాస్ట్ వారం అయినా జనాలు మాత్రం బాగున్నారనమాట, ఎక్కువగానే ఉన్నారు. టూ అవర్స్ పట్టింది మాకు దర్శనానికి. ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళైతే ఇక్కడ మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు పైకి. కార్లు, బండ్లు, ఆటోలు తిరిగేవన్నీ ఇటు సైడ్ అనమాట. ఇటు పక్క నుంచి పైకల్లా వెళ్ళొచ్చు, నడిచే పని లేకుండా నడవలేని వాళ్ళైతే. ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. ఇక్కడ శివలింగం దగ్గర అందరూ దీపాలు పెట్టి పూజ చేస్తున్నారు చూడండి. ఇంకా మేము కూడా ఇక్కడ దీపం పెట్టి దండం పెట్టుకొని లోపలికైతే వెళ్ళాము దర్శనానికి. మేము వెళ్ళేసరికి పదకొండు అలా అయిందనమాట మార్నింగ్. అయినా కానీ చాలా ఫుల్గా ఉన్నారు జనాలు చూడండి. ఇంకా ఇక్కడంతా చూడండి చాలా క్యూ ఉందన్నమాట, బయట నుంచే ఉంది, గుడి బయట నుంచి. ఇది వచ్చేసి స్థల పురాణం అన్నమాట. ఇక్కడ చదవచ్చు అంతా, కాకపోతే క్లారిటీ లేదు దగ్గరికి వెళ్ళి తీయడానికి. చూడండి ఇంకా వస్తూనే ఉన్నారు చాలామంది. ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది ఈ వీడియో, ఇప్పటి వరకు కుదరలేదన్నమాట తీయడానికి, అప్లోడ్ చేయడానికి, ఎడిట్ చేసి ఎడిట్ చేయడానికి టైం పట్టింది కొంచెం ఇంట్లో వర్క్ వల్ల. చుట్టూ అయితే ఇలా ఉంటుంది చూడండి.
ఇంకా ఇక్కడ లోపల మనకి వీడియో తీసుకోవడానికి కుదరదు, అందుకని చెప్పి నేను ఇంకా ఇక్కడ తీసాను అనమాట. ఇంకా మేము కూడా ఇక్కడ పూజ చేసి ఇంకా లోపలికి చూడండి చాలా ఫుల్గా ఉన్నారు జనాలు. ఇంకా మేము కూడా ఇక్కడ పూజ చేసుకొని ఇంకా లోపలికి వెళ్ళాము. కొన్ని కొన్ని చోట్ల తీసాము వీడియో, చూపిస్తాను మీకు తర్వాత. ఇంకా మనం లోపలికైతే వచ్చేసాము. ఇది ధ్వజస్తంభం అనమాట. శ్రీశైలంకి తూర్పు ద్వారం అంట ఇది. ఇంకా నాకు ఇంకా పూర్తిగా నాకు తెలీదు డీటెయిల్గా మీకు చెప్పడానికి. ఇంకా చూడండి ఇక్కడ నుంచి ఉందన్నమాట క్యూ లైను. లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చేసరికి మాకు టూ అవర్స్ పట్టింది. ఇంకా లోపల ఇక్కడ కొంచెం ముందుకు వచ్చాక క్యూలో నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది. ఇక్కడ కూడా ఇలా పూజ చేశారు చూడండి. ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు భక్తులు. ఇంకా మేము లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇదంతా తీసాము వీడియో. చాలా బాగుందన్నమాట గుడి చుట్టూ అంతా, గుడి లోపల అంతా. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ హోమాలు చేస్తున్నారు, చాలా బాగుంది. ఇదంతా మనకి గుడి లోపలే అన్నమాట నేను ఈ వీడియో తీసింది. ఇక్కడ మాత్రం ఎండ ఎండగా ఉంది కదా, అందువల్ల ఏమో వీడియో అలా వచ్చింది చూడండి. నేను ఫస్ట్ అయితే భయపడ్డాము ఈ వీడియో తీసినప్పుడు, లోపల ఇలా తీస్తూ కెమెరా ఇలా వస్తుందేమో తీయకూడదేమో అనుకున్నాను. బట్ మన సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా దూరంలో చూడని వాళ్ళు, చూస్తారని చెప్పి నేనైతే ఇంకా తీసాము పెట్టామన్నమాట. ఇంకా చూడండి ప్రతి ఒక్క చోట దీపాలు అనేది పెట్టారు. నడవనిక కూడా ఖాళీ లేదు మనకి.
లోపలంతా ఇలాగే ఉంది. ఇక్కడ పంచముఖ శివలింగాలు కూడా ఉన్నాయి. లోపల ఐదు గుళ్ళు, చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయన్నమాట. అవి కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఇంతకు ముందు ఇక్కడ నుంచి శ్రీశైలానికి లోపల దారి ఉండేదన్నమాట. ఇదిగో ఇక్కడ మీకు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే దారి లేదు, నో ఎంట్రీ అనమాట. ఇక్కడ నుంచి శ్రీశైలానికి లోపల మార్గం వెళ్ళడానికి నడిచి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చూడండి గణపతి దేవుడు. ఈ వీడియో మొత్తం మా హస్బెండే మొత్తం షూట్ చేశారు. నాకైతే ఇంత నీట్గా ఇంత క్లారిటీగా రాదు తీయడానికి, అందుకనే ఈ వీడియో చాలా బాగా వచ్చింది. ఎప్పుడు నేనే తీస్తూ ఉంటాను. ఇవన్నీ రాతితో చెక్కినవి అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా చూపిస్తాను చూడండి. ఇంకా లోపలంతా మనకి ఇలా ఉంటుందన్నమాట గుడిలో. మేము ఇంకా లోపలంతా దర్శనం చేసుకొని అంతా చూసుకొని వచ్చి ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ నాగశిలలు కూడా ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. పాత కట్టడాలు కాబట్టి చాలా చూడండి చాలా బాగుంది అసలు. త్రిపురాంతకేశ్వర స్వామి. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళాము కానీ బయటే తీసాము కొంచెం, అది కూడా ఇందులో యాడ్ చేశాను, చూపిస్తాను. ఫుల్గా ఉన్నారు జనాలు అమ్మవారి దగ్గర అయితే.
ఇంకా ఇప్పుడు ఇక్కడ చూడండి, లోపల చిన్న చిన్నవే అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి చంద్రమౌళీశ్వర స్వామి, ఇక్కడ శివలింగం ఉంటుంది చూడండి. ఇదిగోండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి అన్నమాట. ఇంతకు ముందు అయితే లేదు, ఈ మధ్య పెట్టారు ఇక్కడ. ఇక్కడ చూడండి, వీటి మీద అన్నీ చెక్కారనమాట ఈ గుడి దాని గురించి అంతా. ఇక్కడ నాగశిలలు అయితే ఉన్నాయి. ఇక్కడ అందరూ పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఇంకా విగ్రహం నించో నిలబెట్టలేదు, అలాగే ఉంది. ఇంకా అలాగే పూజలు చేస్తున్నారు. అంటే కింద పడుకోబెట్టి అలాగే ఉందన్నమాట. అదిగో చూడండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసామండి. ఇది వచ్చేసి మన అమ్మవారి గుడి దగ్గర అనమాట, త్రిపుర సుందరమ్మ గుడి దగ్గర. చూడండి, బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం. ఇక్కడ మేము లోపలికైతే వెళ్ళను కుదరలేదు. ఇంకా నేను మీకు బయటే కొంచెం వీడియో తీసాను. ఇక్కడ మేము ఇక్కడే దీపాలు పెట్టి దండం పెట్టుకొని ఇంకా వెనక్కి వచ్చేసామన్నమాట. చాలా ఫుల్గా ఉన్నారు జనాలు.
ఇక్కడ అన్నీ ఇవన్నీ ముడుపులే అండి. నేనైతే దూరం నుంచి చూసి ఏంటి ఇలా ఉన్నాయి ఈ పువ్వులు అనుకున్నాను, కాకపోతే దగ్గరికి వచ్చాకే తెలిసింది. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత మనం ఇటు త్రిపురాంతకం ఎంట్రన్స్లోనండి ఈ అమ్మవారు చూడండి, కింద ఉంటే పై కల్లా తలెత్తి చూడాలి, ఎంత పెద్ద అమ్మవారు చూడండి. నేను ఇప్పుడే చూస్తున్నాను అనమాట, ఇప్పటి వరకు నేను చూడలేదు. ఈ మధ్య పెట్టారు, ఒక సిక్స్ ఇయర్స్ అవుతుందంట. అంటే మేము త్రిపు త్రిపురాంతకం వెళ్ళక కూడా అన్ని రోజులు అవుతుంది. అక్కడ వాళ్ళని అడిగితే చెప్పారు, సిక్స్ ఇయర్స్ అవుతుందమ్మా ఇక్కడ ప్రతిష్ఠ చేసి అని. ఇంకా ఇక్కడ మేము ఆగి ఇక్కడ దండం పెట్టుకొని వచ్చేసాము. ఫస్ట్ మాకు తెలియదు కదా, నెక్స్ట్ మళ్ళీ అందరం ఒకసారి వెళ్దాము అని చెప్పి ఇంకా అనుకున్నాం అనమాట. ఈసారి మాత్రం మొత్తం క్లారిటీగా వీడియో తీసుకొని వస్తాము. ఇంకా ఇక్కడ దండం పెట్టుకొని ఇంటికైతే బయలుదేరామన్నమాట. కట్టడం అయితే స్టార్ట్ చేశారు, ఇంకా పూర్తి అవ్వలేదు, కడుతూ ఉన్నారు.